ఇలాగే చేసుకుంటారా? మొత్తం ఇలాగే చేస్తాం. ఖచ్చితంగా. ఈ రంగే ఎందుకు? ఇవన్నీ మీరే ధరిస్తారా? నేనే.
తీయలే ఆకుకూర.
స్వామివారు అంటే ఎందుకు ఇష్టం వెంకటేశ్వర స్వామి అంటే? ఒక కారణం ఉందా?
పెట్టేసి అంతే. కుడుములు ఇల్లు ఉడకబెట్టినాయి.
మా నాయనమ్మ ఒకప్పుడు బగోన్ల నీళ్ళు పోసి దాని మీద ఒక గిన్నెకు బట్ట వేసి అన్నట్టుగా పెడుతుండే, అంటే ఆవిరి పెడుతుండే కుడుములు. ఇక అదేమో నాకు రాదు, ఇక ఇట్లా కూడా చేయొచ్చు కదా అని నేను నా నేను ఎప్పుడైతే పట్టుకున్నానో ఏండ్ల నుండి, ఇప్పుడు కాదు అప్పటి నుండి నేను ఇట్లా చేస్తా. సేమ్ అది కూడా ఆవిరే, ఇడ్లీ అన్నప్పుడు ఆవిరి మీదే కదా అది కూడా. కొంచెం ఈరోజు మా ఆయననైతే హెల్ప్ చేస్తున్నాడండి నాకైతే. ఎందుకంటే బయట పోయి మేము ఊరికి పోయి కళ్ళు తీసుకొని వచ్చి ఇక నాకు ఇంట్లో పని చేసుకునే వరకు కూడా లేట్ అయింది, ఒక్క పొద్దు మీద ఉన్నా కదా. ఇక మా ఆయన అయితే నాకు ఈసారి చాలా హెల్ప్ అయింది. ఇంకా ఉంది, నేను దేవుని దగ్గర చేసుకోవాలి, కడపలు పూదించుకొని ఇంకా నా ప్ర నా పని నాకే ఉంది. ఇక ఆయన వంట దగ్గర చేస్తున్నాడు అది.
చూడు చాలా ఇట్లా కొన్ని దేవునికి, కొన్ని దేవుని కోసం చేస్తా.
కొన్ని దేవుడికి, కొన్ని కింద సాక కడప కాడేస్తారు.
అదే అన్నీ అందులోనే. ఇక మిగిలినవి మొత్తం పోసు పెడుతున్నా. అంటే అవి ఉడకబెట్టినాయి కదా, చప్పగా ఉంటాయి, అందుకే టేస్టీ టేస్టీగా పోసుకేస్తాను.
బాక్స్లో అదో దాంట్లోనే.
సరే సరే.
మంచిగా ఉల్లిగడ్డలు, మిరపకాయలు కలమ మంచిగా గాలని నేను ఆయిల్ కొద్దిగా పసుపు వేసుకున్నాం. ఆల్రెడీ అందులో ఉడకబెట్టేటప్పుడు కొద్దిగా ఉప్పు వేసినాం, చూసి వేసుకోవాలి. ఉల్లి ఇవన్నీ వేసుకొని పైన ఇంత కొత్తిమీర గార్నిష్లకి వేసేసి అయిపోయి. ఇక ఇది అయిపోయింది, పక్కన పెట్టేద్దాం. స్టవ్ బంద్ చేసి ఆల్రెడీ ఒక వాయి తీసిన, మళ్ళీ ఇంకో వాయిలో కొన్ని ఉన్నాయి అవి చేసి బస్. కుడుములు కుడుములు అంటారు, రెడీ. గుడాలంటే అందులో బొబ్బెర్లు, పెసర్లు, మళ్ళా శనగలు, ఉలువలు, రాజ్మా రాజ్మాలు అవి, మళ్ళా ఇంకోటి మొత్తం ఆరు ఐటమ్స్ ఉన్నాయి. అన్నీ ఒక దగ్గర గోలిచ్చేసిన. దేవునికి తీసి పెట్టినాయి సపరేట్. ఇంకో ఇట్లా దేవునికి, ఇవి దేవునికి. ఇప్పుడు ఈ వాటర్ ఉంది కదా, అదే అన్నీ ఉడికినాయి వాటర్ ఇవి. దీంతో కట్టుచారు అంటారు, కట్టుచారు చేస్తుంది, అది కూడా చూపిస్తాం. చాలా బాగుంటుంది టేస్ట్. అమ్మవారికి నైవేద్యం కోసము ఏమంటారు, ఆకుకూర అంటే కోయికూర, కోయికూర వండుతున్నా. ఉల్లిగడ్డలు, మిరపకాయలు, ఆకుకూర కడిగి పెట్టుకున్నా, ఆయిల్ పోసుకున్నా, నూనె అయితే కాలింది. మొన్న నేను ఊరి పెట్టింది మా ఆమె అల్లం వెల్లిగడ్డ,
కొంచెమే అయ్యో.
కొద్దిగా పసుపు, ఆకుకూరకు సరిపడంత ఉప్పు వేసుకోవాలి. మంచిగా గోలినాక ఆకుకూరని వేసేసి కలిపేసి కొద్దిసేపు ఆగితే దగ్గరకు అయిపోయి మొత్తం వాటర్ అనేది ఉండకుండా చేసుకోవాలి.
ఇప్పుడు అమ్మవారికి నైవేద్యం పెట్టాలి. బియ్యం పెట్టిన అందులో కొంచెం అంతా పసుపు వేసుకోవాలి, కొద్దిగానే వేసా.
అది కూడా నాకే చెప్పింది చేయమని, ఆమె వచ్చి చేస్తుంది చేసుకుంది
ఈ కడగడం చేయడం అని ఉంటుంది కదా, కొద్దిగా ఉండలేనట్టుగా.
చేసుకొని అని వదిలేసి. అమ్మవారికి పచ్చన్నం కదా, జరసేపు ఉమ్మగిల్దాం. ఇట్లా కంప్లీట్ దగ్గర అయిపోయింది కదా, కానీ ఇంకా ఉడకాలి. ఆకుకూరది పచ్చివాసన అన్నది పోవాలి. మొత్తం దగ్గరకైతే అయిపోయింది. కొంచెం ఆల్మోస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ క్లోజ్.
ఇంకో బౌల్ వేసుకుంటావా?
ఇక్కడ అన్నం కూడా అయిపోతుంది, ఆమెకు మొత్తం రెడీ అయిపోయినాయి.
నువ్వు అప్పుడు
ఇక నెక్స్ట్ ఇంటికి వేపాకులు డోర్లకు కడదాము.
వేడిలాగా
చలో నడవండి.
ఇవైతే కొనుక్కొచ్చినాము, ఇవి మొత్తం మా చెట్లే కావు. ఇవైతే మా చెట్టు పువ్వులు చూడండి, ఇట్లా వెల్వెట్ లాగా ఉంటాయి ఫ్లవర్స్. తెంపేస్తాయి, ఎందుకంటే చాలా రోజులు అయ్యింది, మళ్ళీ కలర్ కూడా షేడ్ అయిపోతాయి. మన చెట్టు పూలు ఒక్క రెండు పూసినా ఒక్కటి పూసినా అది వేరే హ్యాపీ అనిపిస్తుంది నాకైతే.
ఈసారి
మీ ఫీలింగ్ ఏంటి?
ఈసారి అయితే కనకాంబరాలు బాగా వచ్చినాయి, రాలిపోయినాయి కూడా.
ఈసారి మేము కొంచెం టెన్షన్లా నేను వేరే పని మీద అన్నట్టు తిరుగుతున్నా.
మనం తెమ్మక
ఇదిగో చాలా రోజులైంది పువ్వు, కానీ అసలు రెక్కలు ఊడలేవు, ఏం లేదు. కలర్ అయితే షేడ్ అయింది కానీ అట్లే ఉంది పువ్వు అయితే. కనకాంబరాలు చాలానే వచ్చినాయి ఈసారి.
బాగా వచ్చినాయి. కానీ
తెంపుతా ఇవి కూడా. నేను ఇవే విత్తనాలు కూడా తీసి ఇదిగోండి నేను లేచిన చూడండి, మొలకలు కూడా వచ్చినాయి. ఇవి ఎందుకంటే కనకాంబరాల చెట్లు నాకు ఇష్టము, మల్లెపూ చెట్టు అని. ఇవి రెండు మిక్స్ చేస్తే బాగుంటుంది. ఇంకొకటి ఏంటంటే ఎక్కడన్నా పోతే కూడా కనకాంబరాలు కొన్ని పెట్టుకున్నా మంచిగా అందంగా కనిపిస్తుంది.
ఇక్కడ ఒక చెట్టు ఉంది ఆల్రెడీ, దీనికి కూడా కొన్ని పూ
అది కూడా మొలకనే, అది కూడా ఇంట్లోకి వెళ్ళి తీసి విత్తనాలు తీసేసినది అది కూడా.
దీనికి కూడా పువ్వులు ఉన్నాయి.
ఓ ఏం మొత్తం ఏ ఇంకా వైట్ రోజ్ ఇంకా కావాలి, చాలా ఉంది.
ఇగో ఇక్కడ వైట్ రోజు
ఇగో లోపల ఇంకుందా, చాలా ఉంది.
తిప్పాలా.
మొన్ననే తెంపినా ఇవన్నీ మంచిగా దగ్గర దగ్గర ఇంత దండ వచ్చింది.
ఇంకోటి ఇంకో
ఇగో ఇక్కడ ఎల్లో మందారం అనుకుంటా ఇది. ఇదిగోండి రెడీ అయింది మొగ్గ.
మొగ్గలు రెడీ ఉన్నాయి.
ఇంకా ఇది కూడా, ఇది వైట్ అనుకుంటా, వైట్ అండ్ ఇది ఇది రెడ్డే, రెడ్డే, రెడ్ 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 పింక్ లాగా ఉంది.
పింక్ అది రెడ్ రెడ్ది.
ఇదైతే తెలుసు కదా మీకు, పారిజాతం. డైలీ వస్తున్నాయి పారిజాతాలు అయితే
ఇదేమో కింద పడ్డానికనే తీసి పెట్టాలి దేవునికి.
అంతే. ఇది ఒక రకమైన కనకాంబరం, ఇగో ఇది ఒక రకమైన కనకాంబరం, ఇది ఇది కలర్, ఇది వేరే కనకాంబరం. ఇక ఇదైతే మాత్రము శంకు పుష్పం.
మొగ్గలు స్టార్ట్ అయ్యాయి.
ఇది వద్దు వద్దు అని చెప్పానని నేను వద్దు అని అనుకుంటే ఏదో ఒక చిన్న మూడు సార్లు తీసినా మూడు సార్లు ఏడా
అందులో ఇప్పటికీ మూడు సార్లు తీసినాం అయినా అందులో ఒక పువ్వు ఉంది తీసుకో. ఏడ
నాకు అందదు.
పైనకైతే లేవు, అటు సైడ్ చూడు.
ఇది ఇట్లుంటే ఏం ప్రాబ్లం లేదు మాకు. ఆ పిట్టలు వచ్చి ఇలా గూడు చేసి మా బుజ్జమ్మలకి మొత్తము టిక్స్ వేసి పెట్టేసినాయి. అవి ఏడికెళ్ళి వస్తాయి టిక్స్? ఈ పిట్టలు, ఈ పావురాలు ఇవి చేయంగా వీళ్ళకి టిక్స్ వచ్చినాయి కదా. తల్లి తల్లి బంగారు తల్లి, అగో ఎట్లొస్తుంది తల్లి, బంగారు తల్లి తల్లి. మా ఇంట్లో పండగలు కానీ ఏదన్నా ఉంటే ఇవన్నీ మా ఆయన డ్యూటీయే ఇదంతా. రుచికాడు రుచికాడు దేవుని పూజ. మా వాళ్ళు ఆడుకుందామని వచ్చారు, కాకపోతే ఇక నాకేమో పని ఉంది. ఇది మనం బియ్యం కొలిసే తవ్వ, సేరు సేరు అంటారు కొందరు, తవ్వ అంటారు. అయితే మనం లక్ష్మీదేవి రూపంగా కొలుస్తాం కదా అమ్మవారి రూపంలో. ఇప్పుడు మేము సాక పెట్టేటప్పుడు మేము ఇట్లనే పెడతాం అన్నట్టు. అంటే సాకకు పెట్టేటప్పుడు ఇట్లా అమ్మవారికి అన్నట్టు పూజ చేసి ఇట్లా ఎల్లమ్మకు ఇట్లే బొట్లు పెట్టాలి. ఇప్పుడు చూడండి, మళ్ళీ దీపం పోసుకోవాలి నాకు. చేసి
అయితే కళ్ళు పోసింది.
ఇగో సాకలు పోస కింద మనం సాక పెట్టామా తీసుకపోయి. మొత్కాకు మేము ఎక్కడన్నా ఊర్లో పోతే కనిపిస్తే తెచ్చిపెట్టుకుంటాము. ఇప్పుడు వినాయక చవితి అప్పుడు ఆయనకు ప్రసాదము, ఇట్లా అమ్మవారికి ప్రసాదము, బోనాల పండుగకి అంటే వాళ్ళకు అంటారు కదా మోత్కాకు, మోత్కాకులో పెడితే మోక్షమా అట్లా. మా ఆయన ఆల్రౌండర్ చూడండి, అన్ని పనులు చేస్తాడు. ఇంత కష్టపడాల్సిన అవసరం లేదు. కాకపోతే ఏంటంటే అట్లా అదొక సెంటిమెంట్ ఉన్నాయి కదా ఇంట్లో అని ఇక ఆయన రెడీ చేస్తున్నాడు. చిన్నగా ఆమె మందం. అసలు మాకు గుర్తుకు లేదు అప్పటి నుండి. అసలు ఆకులు నానబెట్టేది ఉండే, మంచి జర ఇట్లా కాకుండా ఉంటుండే. ఓమా తల్లి, ఓమా బొట్టు పెట్టాలనా? బొట్టు పెట్టాలనా? పెడతా. నీకు కూడా పెట్టాలనా? సరే పెడతా. కొంత అందరు కూర్చోండి. జేజ మొక్కాలే, జేజ మొక్కినప్పుడు పెడతా, ఓకేనా? నేను పూజ చేస్తున్నా కదా, ఇక నా వెనక వెనక వస్తున్నారు ఇక అలా పెద్దమ్మ బిడ్డే అడుగుతుర్రు
మా బిడ్డ ఇంటి అడవిలో ఆమె కాళ్ళు పసుపు పెడుతుంది, ఏమో బతలాడుతుంది.
పెట్టమంటుంది.
అస్కి
అప్పటి నుండి బొట్టు పెట్టమని అది అని అడుగుతుర్రు. నేను పూజ రూమ్లో చేస్తుంటే కానీ జర ఆగుర్రమ్మా అని. నేనేమో అందరు పెట్టాలి నా. ఇంకా నువ్వు ఆగు, డాడీ పెడదాం ఫస్ట్. రా మమ్మీ, గుడ్ గర్ల్ స్నూపీ. ఆగు నాన్న, జర మంచిగా పెట్టు. ఓకే పో అక్క పో, ఏవో అయిపోయింది పో. ఇక్కడ రా స్నూపీ, ఇక్కడ రా, ఇటు రా స్నూపీ.
ఇది రాకీ,
చుక్కలు పెట్టు.
కళ్ళు మూసుకోరా మళ్ళీ కళ్ళలో పడుతుంది. ఇక మళ్ళీ ఇంక ఇంక బుద్ధి తీరలేదు. వీళ్ళే మాకు అమ్మవార్లు. అక్కనంట చూడు,
హస్కీ,
అక్కని చూడు పో, అక్కని చూడు. దా స్నూపీ, స్నూపీ బ్లాకీ చక్కరీ దా దాగో.
బ్రూనో, రా స్నూపీ, వద్దా? దా
ఇక ఈమె చూడు, ఈమె దా. మా అమ్మ కానీ నువ్వు గుడ్ గర్ల్ నన్ను ఫస్ట్ నుండి గుడ్ గర్ల్. ఎందుకు కళ్ళల్లో నీళ్ళు ఎందుకు వస్తున్నాయి? మీరు కూడా జేజన్ మొక్కాలే.
లూసీ,
అయ్యో అక్క చూడు, ఈమె పాటలన్నీ లూజు.
లూసీ,
లో జర అయ్యో జరలే అద్దా నువ్వురా. అబ్బా రండ్రా అమ్మ, ఇంకా దీపం ముట్టేయలే నేను, మీకు పెట్టినాక ముట్టిద్దామని. ఇగో ఈమె మా పోషమ్మ.
అసలు అలా మమ్మీ అందరినీ దొలకరావాలి. ఆ మమ్మీ చూడు ఏడ కూస్తుంది, ఆ మమ్మీ ఏందో నమాజ్ చేస్తుంది ఆడ. పో
స్నూపీ దా, స్నూపీ లో నడు
దా
పో, అటు పో, అటు పో, ఓ, అటు పో.
ఇట్లా స్లోగా ఇక్కడ దా స్నూపీ దా లోడే లో స్నూప్ వచ్చింది బా ఇట్లా రావే దగ్గర సతాయిస్తావు స్నూపీ.
మమ్మీ ఓ మమ్మీ మమ్మీ
నిన్ను ఎవ్వరు కొట్టొద్దంటారు, ఎవరు తిట్టొద్దంటారు, నిన్ను నువ్వు చేసేటి ఇట్లుంటాయి తెలుసా.
హస్కీ హస్కీ
నాకైతే కోపం వస్తుంది నిన్ను నువ్వైతే ఎట్లా చేస్తావు. ఎందుకమ్మా నువ్వు చెప్తే నేను జేజ మొక్కు జర మంచిగా ఉండాలి, హుషారుగా ఉండాలని జేజ మొక్కు.
తిరిగి ఎంత
నువ్వు కూడా నీకు పెట్టద్దు నాన్న, నువ్వు మొగోనివి. ఓ అవులే చాలు పో.
రాకీ వచ్చిండు.
ఇగో
అయ్యో పోయింది.
బా పోనీ. ఇట్లా నైవేద్యం ఇట్లా పెట్టేసుకుంటాం కదా. ఇప్పుడు సాక పెట్టినాము కింద డోర్కి ఎదురుగా, మెయిన్ డోర్ కింద మా గేట్ కాబట్టి సాక పెట్టాలి. అది ఇదంతా నేను చూపిసుకో. ఇంట్లోనే నేను కళ్ళు కూడా పోసేసిన కాబట్టి సాకల పెరుగు కళ్ళు అన్నీ ఉన్నాయి, గుడాలు మళ్ళీ కూడా తీసుకోబోతున్నా, నేను చూపిస్తాను రండి వచ్చేసి.
ఉమ్, పో.
ఊపుతున్నాడు, ఒక తోక ఊపుతున్నాడు. గీడు దీన్ని ఫోన్ మంచిగా ఉండే అని అన్న. ఇస్తరాకైతే జరుపుతున్నా. పొద్దుటి నుండి నేనైతే ఒక్క పొద్దు, ఇప్పుడైతే ఒక్క పొద్దు ఏడుస్తున్నా అమ్మవారిది.
ఉమ్.
yellammasakalu అని అంటే ఇట్లా చేసుకుంటాం పూజలు మేమైతే. మీరు ఎట్లా చేసుకుంటారో నాకైతే కమెంట్ చేయండి. ఎందుకంటే ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా చేసుకుంటారు. నేను మా అమ్మోళ్ళ ఇంట్లో ఉన్నప్పుడు మా నాయనమ్మ అయితే ఎట్లా చేసిందో అదే నాకు తెలుసు. వీళ్ళ ఇంట్లో కూడా yellammasakalu అని అంటే మా ఆయన చేసుకున్న తర్వాత ఉన్నాయి అది అని అన్నారు, కానీ నాకైతే ఏ మాత్రం గుర్తుకు లేదు. ఎందుకంటే నేను పెళ్లి చేసుకున్న తర్వాత రెండు సంవత్సరాలకే నేను సపరేట్ అయినా కాబట్టి నాకు అంతగా గుర్తుకు లేదు. మా నా చిన్నప్పటి నుండి మా నాయనమ్మ కానీ మా అమ్మలు వీళ్ళందరూ ఎట్లా చేసిండ్రో అట్లనే నేను చేసుకుంటూ వచ్చిన. ఎందుకు అని అంటే మా ఇంటి ఎల్లమ్మ కూడా మా అమ్మగారి నుండే వచ్చింది. ఇంకా అట్లా అని చెప్పి నేను వాళ్ళ ప్రాసెస్ అన్నట్టుగా నేను చేసుకుంటూ వస్తున్నా. మీరు ఎట్లా చేసుకుంటారో ఏందనేది నాకైతే ఖచ్చితంగా కమెంట్ చేయండి. ఇప్పుడు నేనైతే ఒక్క పొద్దు అయితే ఇడుస్తున్నా అండి. ఫస్ట్ సూర్యపానకం, కళ్ళు అని కూడా అనం మేము, సూర్యపానకం అంటాం. ఇది ఈరోజు ఏం నాన్ వెజ్ ఉండదు, ఖాళీ పచ్చన్నం, పచ్చగూర, సప్పటి కుడుములు, సప్పటి ఉడు ఉలువలు, ఇవన్నీ మిక్స్, పెరుగు సాక, కట్టుచారు, అంతే ఈరోజు మీ భోజనం. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కమెంట్ చేయండి. మా అమ్మవారిలో చూడండి ఎంత ముద్దుగా పోతు ముత్తైదల్లాగా బొట్లు పెట్టుకొని కాళ్ళకు పసుపు పెట్టుకొని మా పోషమ్మ చూడండి. ఆడ చూడమ్మా లూజమ్మ, ఆడ చూపి ఉన్నాను, ఇక చూడుర్రి ఎట్లా తయారయ్యారో నా సరిగ్గా. వీళ్ళు తినరు చెయ్యరు, కానీ తిన్నట్టుగా అడుగుతారు. వద్దు నాన్న ఇవి కుడుము మళ్ళీ తీసుకుపోయి చూద్దాం మాకు.
కుడుము కుడుము పెట్టు.
వీళ్ళు ఎంత తిన్నట్టు ఇది చేస్తారు. మా లూసీ అయితే చాలా ఆశ, ఏ దానికైనా కానీ ఎంత తిన్నట్టుగా చేస్తుంది, కానీ తీసుకుపోయి అన్నీ ఆమె రూమ్లో జమ చేస్తుంది.
తిను మళ్ళా, ఇది తిను, పప్పులు తిను. సప్పగున్నాయి కదా, ఆమె పోతలేవు.
లైట్గా ఉప్పేసిన, మరీ అంత సప్పగా కాకుండా.
తిను అంతే ఇక. ఓకే అండి, బాయ్.
తెచ్చేది ఉండేనా? దాని పేస్ట్ ఒకటి తీసుకుంటా ఆ డబ్బా.
అది కూడా ఇట్లా కూర్చో, ఇట్లా కూర్చో మళ్ళీ.